కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ భర్తీల ఫలితాలు ఇవ్వడాన్ని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్గా మేము తీవ్రంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాలలో కూడా మా నిరసన రిలే దీక్షలను ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఉద్యమాల నేల ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణం నుండి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. 3 దశాబ్దాలతో పోరాటంతో సాధించినటువంటి రిజర్వేషన్ల వర్గీకరణ, మా నోటికాడికి వచ్చినటువంటి ముద్ద ఇవాళ మేము మాదిగ జాతితోటి ఎదిగిన నువ్వే దూరం చేస్తూ ద్రోహానికి పాల్పడుతున్నామని ఇవాళ మాదిగ జాతితో పాటు యావత్ సమాజం కూడా ఇవాళ అర్థం చేసుకుంటుంది. మాదిగ జాతిని ద్రోహం చేసినటువంటి పార్టీలకు, ప్రభుత్వాలకు పట్టిన గతే రేపు నీకు పడుతుందని ఈ రేవంత్ రెడ్డిని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న అక్టోబర్లో 11,000 పైచిలుకు డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేయడం వల్ల దాదాపు 1000 ఉద్యోగాలు మాదిగ జాతికి రావాలి. కానీ నోటికాడికి వచ్చిన ముద్ద దూరమైంది. నిన్న గ్రూప్ 1 ఫలితాలు, ఇవాళ గ్రూప్ 2, రేపు గ్రూప్ 3, ఎక్స్టెన్షన్, HWO, ఇవి ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత రేపు నువ్వు వర్గీకరణ చేసినా కూడా మాదిగ జాతికి, ఉపకులాలకు వచ్చేది ఫలితం శూన్యము.